తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలనే బలిపెట్టిన
చార్మినార్ బులెటిన్ న్యూస్కు స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టును సీబీఐకి అప్పగించడానికి తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారి గురించి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరంలో ఏదో అవక అవక అవకతవకలు జరిగినాయని సిబిఐకి రాయడం అనేది చాలా విడ్డూరం. మరి గత పదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి కష్ట సుఖాల్లో కూడా వారు ఉండడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇక రానే రాదు పోనే పోదు అన్న టైంలోనే మరి ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కేసీఆర్ గారి పైన ఈరోజు సిబిఐ విచారణ కాళేశ్వరంలో ఏదో అవకత అవకతవకలు జరిగాయని వారు సిబిఐకి రాయడం.
నేడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ పెడదామని చెప్పి పెట్టడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే కొన్ని వేల ఎకరాలకు పంట నీళ్ళు అందుతున్నాయి, ప్రజలందరూ చూస్తున్నారు. ఎక్కడ ఏ సమస్య దొరకకుండా ఎట్లయితే బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఏదీ లేదు, ఒక కాళేశ్వరాన్ని చూపుతూ పబ్బం గడుపుతున్నారు. వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఏ వాళ్ళ ఏవైతే హామీలు ఉన్నాయో హామీలు ఇవ్వకపోవడం, ప్రజలలో తీవ్రత వ్యతిరేకత వచ్చినటువంటి సందర్భంలో ఏదో ఒక రకంగా వీళ్ళ యొక్క ప్రజల యొక్క దృష్టిని మరచాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కాళేశ్వరం అనేది ఎప్పుడు వచ్చిన కాడి నుంచి వీళ్ళు కాళేశ్వరం తప్ప వేరే అటువంటి సమస్య వీళ్ళకి దొరకలేదు. మరి అటువంటి అపర భగీరథుడు మనకు కాళేశ్వరంని ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలిపేది పోయి వాళ్ళు ఏ పార్టీ అయినా పర్వాలేదు, మంచి చేస్తే మంచి అనాలి. మరి అటువంటి కాకుండా మంచి చేసినటువంటి వ్యక్తిని బదనాం చేయడం, ఈ యొక్క పార్టీని బదనాం చేసి కాంగ్రెస్ ఏదో పబ్బం గడుపుకోవడం, ఇది ఎంతవరకు ప్రజలు గ్రహిస్తూ.
ఆదరా బాదరాగా లేనిపోని అపనిందలు వేసుకుంటూ ఇవాళ సిబిఐకి అప్పచెప్పినటువంటి నాయక్ కాంగ్రెస్ నాయకులు ఆయనే ఎంతైనా ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు చేసి తెలంగాణ కోసం పోరుబాటు పద్నాలుగు సంవత్సరాలు చేసిండు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు. ఇవాళ ఆయన చేసిన ఆనవాళ్ళని దులుపుతాము, ఆయన ఆనవాళ్ళు కననీయమని అనే మాట మాట్లాడే నాయకులు ఉన్నారు. మరి ఇవాళ ఇన్ని జిల్లాలు ఎట్లయినాయి, ఇన్ని వంద పడకల హాస్పిటల్ ఎట్లయినాయి, ఇన్ని మెడికల్ కాలేజీలు ఎక్కడైనాయి, ఆ అభివృద్ధి కనబడతలేదు. ఎలక్షన్ కన్నా ముందే స్టార్ట్ చేసాడు కాళేశ్వరంలో అవినీతి, కాళేశ్వరంలో అవినీతి, ఇదే ఊతపదం చెప్పుకుంటూ ఎన్ని రోజులు గడపరు. ఇంకా ఇంకా రెండు రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండున్నర ఎలక్షన్ సంవత్సరాలు సంవత్సరం ఇంకో రెండు సంవత్సరాలు ఇదే ఊతపదం. అక్కడ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కూడా మన గౌరవ కేటీఆర్ చెప్పారు, ఆ రెండు బ్యారేజ్ లేవు మేము చేసిస్తామని చెప్తే కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి పని చేయించలేదు. నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్నా ఇవ్వలేదు. ఇవాళ ఆ యొక్క కాళేశ్వరం అనేది ఒక్క జాగాలో కాదు, అది అది ఎన్ని విడతలుగా ఎన్నో రకాలుగా సబ్స్టేషన్లు ఎన్ని.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.